ఎక్సేల్. చక్కగా తీసుకోండి. Tight tight tight. పవనముక్తాసన చక్కగా స్టాండింగ్లో చేసాం కదా, సిట్టింగ్లో చక్కగా స్ట్రెచ్. లెఫ్ట్ రైట్ లెఫ్ట్, బాగా టైట్ చేయాలి దగ్గరికంట. టైట్, బాగా టైట్, ప్రతిసారి టైట్ చేయాలి వీలైనంత వరకు. Tight tight. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. చక్కగా చేయాలి. Inhale, exhale. Very good. పూర్తిగా స్ట్రెచ్. Very good. చక్కగా టైట్, రిలాక్స్. చూడండి, ఇక్కడ బాగా బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. రోజు అలా ఒక 5 నిమిషాలు కనుక చేస్తే ఈ బెల్లీ ఫ్యాట్ అంతా నెమ్మదిగా తగ్గుతుంది. రెండు లెగ్స్ ఒకసారి లిఫ్ట్ చేయండి. ఇన్హేల్, చక్క పైకి. ఉత్తాన పాదాసన అలా పెట్టుకోండి. 1 2, బ్యాక్ పెయిన్ వాళ్ళు చేయొద్దు. 3 4 5 6 7 8 9 10 and fold. చక్కగా దగ్గర ఫోల్డ్ చేయండి, లాక్ చేసుకోండి, చక్కగా లాక్ చేయండి. టైట్. రెండు లెగ్స్ కూడా ఒక్కసారి tight tight. 1 2 3 4 5. Relax. చక్కగా రిలాక్స్. Very good. చక్కగా కంప్లీట్ అయిన వాళ్ళు చక్కగా రిలాక్స్. Very good. ఇప్పుడు చక్కగా బోర్లోకి ఒకసారి మకరాసనంలోకి వచ్చేసి, మకరాసనం చక్కగా మకరాసనంకి వచ్చేసేయండి. బోర్లో పడుకోండి, వచ్చేయండి. మకరాసన పాదాలు రెండు దగ్గర పెట్టుకోండి. రెండు చేతులు కూడా ఇలా ఇంటర్లాక్ చేసుకుని పెట్టుకోండి. ఇన్హేల్, స్ట్రెచ్ స్ట్రెచ్, బాగా పూర్తిగా స్ట్రెచ్ చేయండి. భుజంగాసన స్ట్రెచ్ స్ట్రెచ్ స్ట్రెచ్. పైకి చూడండి. 1 2 3 4 5 and relax. అదేవిధంగా రెండు చేతులు కూడా చక్కగా చెస్ట్ పక్కన పెట్టుకోండి. భుజంగాసన సిరీస్. ఇన్హేల్ అప్, చక్కగా భుజంగాసన నాభి వరకు లగాలి పైకి. 1 2 3 4 5 and relax.
రెండు చేతులు నాభి దగ్గర పెట్టుకోండి. నాభి దగ్గర ఇన్హేల్ అప్, పూర్తిగా స్ట్రెచ్, పూర్తిగా పైకి లెగాలి చక్కగా. అప్పుడు శ్వాస తీసుకుని చేస్తే అలా ఉండి 1 2 3 4 5. చక్కగా అలా వెనక్కి తిప్పండి. మీ వెనకాల ఆ మడమను అలా గమనించండి. పరివృత్త భుజంగాసన, తిరియక భుజంగాసన. చక్కగా వెనక్కి వీలైనంత వరకు 1 2 3 4 5. అదర్ సైడ్ చక్కగా తిప్పండి. చక్కగా మీ నాభి దగ్గర కొంచెం ప్రెజర్ పడుతుంది, కటి భాగం దగ్గర. 1 2 3 4 5 and center. Relax. చక్కగా వచ్చేసాను. రిలాక్స్. అలాగే మకరాసనంలో చక్కగా రిలాక్స్ అవ్వాలి. నిండు శ్వాస తీసుకొని తీసాను, నిండు శ్వాస తీసుకొని తీసాను, నిండు శ్వాస తీసుకొని తీసాను. Relax, relax, relax. రెండు పాదాల దగ్గర తీసుకొని అలాగే నెమ్మదిగా లేచి చక్కగా శశాంకాసనంలోకి వచ్చేసాను. చక్కగా శశాంకాసన పూర్తిగా వెనక్కి 1 2 3 4 5. రిలాక్స్. చక్కగా వచ్చేసి అలాగే చక్కగా మండూకాసన కూడా వచ్చేసి అలాగే ఉండండి మీరు. చక్కగా మండూకాసన ఆది ముద్ద పెట్టుకోండి, నాభి దగ్గర పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ వీలైనంత వరకు స్ట్రెచ్, అలాగే స్ట్రెచ్ అవ్వాలి పూర్తిగా. పట్టు కండరాలన్నీ బాగా స్ట్రెంత్ అవుతాయి. కడుపులో గ్యాస్ అంతా బయటికి వెళ్ళిపోతుంది. స్ట్రెచ్, స్ట్రెచ్, చక్కగా ఎంత వీలైతే అంత. 1 2 3 4 5. శ్వాస వదిలేసి శ్వాస తీసుకుంటూ చక్కగా రిలాక్స్ అయ్యి రెండు శ్వాస తీసుకొని తీసాను, పూర్తిగా తీసాను. రెండు శ్వాస తీసుకోండి, పూర్తిగా తీసాను. Relax, relax, relax. అంత వీలైనంత శ్వాస తీసుకోండి. రిలాక్స్. అందరూ వచ్చి కూర్చోండి. ముద్ర ప్రాణాయామం వెళ్దాం. చక్కగా వచ్చేసాను. చక్కగా వచ్చేసాను.
చక్కగా చేయాలి అందరూ నిదానంగా. పట్టిన వేళ్ళు చివరి వేళ్ళు, చివరి రెండు వేళ్ళు స్ట్రైట్ ఇలా పెట్టు, ఇలా పెట్టుకుని వేసుకుని పెట్టుకుని శ్వాస వదిలేసుకుని తీసి పూర్తిగా వదిలేసా. అలాగే స్టార్ట్. ఒక 5 పర్యాలు పూర్తిగా చేయండి. నిండు శ్వాస తీసుకోవాలి, నిండుగా వదిలేశారు. 5 పర్యాలు వరకు అలా చేస్తూనే ఉండండి. పూర్తిగా తీసేయాలి, చేస్తూనే ఉండాలి. ఎవరు గమనానికి రావద్దు, అలా చేస్తూనే ఉండండి. ఎంత అంటే సర్క్యులేటరీ సిస్టమ్ సంబంధించి అన్నమాట. మొదటి ముద్ర జఠరాగ్ని బాగా ఇంప్రూవ్ అవుతుంది. రెండవ ముద్ర అపాన ముద్ర, వేస్ట్ గ్యాసెస్ అన్ని బయటకు పంపిస్తుంది. ఇది సర్క్యులేటరీ సిస్టమ్ సంబంధించి వ్యాన ముద్ర, బాడీ అంతా బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. తిన్న ఆహారం అంతా చక్కగా బాడీ అంతా చక్కగా స్ప్రెడ్ అవుతుంది. ఆ యొక్క ఎనర్జీ అంతా కూడా. శ్వాస తీసుకుని నెమ్మదిగా శ్వాస తీసాం. చక్కగా చేయాలి అందరూ కూడా. మనం ఏం చేసినా సాధనలో పూర్తిగా ఇన్వాల్వ్ అయ్యి చేయాలి, పూర్తిగా ఎంజాయ్ చేస్తూ చేయాలి. శ్వాస తీసుకున్నప్పుడు గమనించండి, వ్యాన ముద్ర పెట్టుకుంటే శరీరం అంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, శిరస్సు నుంచి పాదాల వరకు అంత తీసుకోవాలి. ఎందుకంటే జలనేతి అది బాగా చేసాం కాబట్టి కొంచెం ఫ్రీ అవుతుంది బాగా. చూడండి, జలనేతి కొంచెం నోట్లో ఏదైనా ఎక్కడ ఎక్కడ తెమట కింద ఉన్నా, ఏదైనా తింటున్నా నోట్లో ఏదైనా వస్తున్నా, ముక్కులోకి బాగా ఇబ్బందిగా ఉన్నా, ఈ జలనేతి ద్వారా మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆఫ్టర్ జలనేతి, బిఫోర్ జలనేతి మీరు ఒకసారి మీరు పరిశీలన చేయండి, ఎంత బాగుంటుంది. శ్వాస తీసుకో పూర్తిగా తీసుకుంటే మనం సూర్యచంద్రనాడి వేదన ప్రాణాయామం, కపాలభాతి, అగ్నిసారం సేమ్ అదే వేలో అంత చేయాలి. నౌలి క్రియ బాగా చేయాలి. అంటే కపాలభాతి తర్వాత ఉద్యాన బంధ, ఉద్యాన బంధంలో మీకు నౌలి క్రియ చేస్తే చిన్న ప్రేగులు బాగా ఆ మలం ఏదైతే చిన్న ప్రేగులు పట్టుకుందో అది వదిలేస్తుంది. పెద్ద ప్రేగుల్లో వేస్ట్ ఉన్నది ఏదైతే బ్లాకేజ్ అయ్యి ఆ పెద్ద ప్రేగు అలా నెమ్మది నెమ్మదిగా ఏమవుతుందంటే తిన్న ఆహారం అంతా జీర్ణమయ్యి ఆ మోషన్ సరిగా మలబద్ధకం వల్ల ఏమవుతుందంటే ఆ పెద్ద పేగులోంచి బయటికి వెళ్ళవలసింది అలా ఉండిపోయి అవన్నీ ఆ హోల్ చిన్నదైపోతుంది అనమాట.
తొందరగా బయటికి వెళ్ళదు. అప్పుడు ఏం చేయాలి? ఎనిమా ద్వారా మనం పెద్ద ప్రేగుని అలా లోపల వాటర్ పంపిస్తే ఏమవుతుందంటే అలా బాగా ఎక్స్పాండ్ అయ్యి పెద్ద ప్రేగు అలా సాగి లోపల ఉన్న వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది ఒక్కసారిగా. విత్ ఇన్ సెకండ్స్లో అంతా అయిపోతుంది. తర్వాత ఫ్రీ అయిపోతుంది అనమాట. అది ఎనిమా ద్వారా మనం పెద్ద ప్రేగుని క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం సూర్యచంద్ర నాడీ భేదం చేద్దాం. లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర, రైట్ హ్యాండ్ నాసికాగ్ర ముద్ర. శ్వాస తీసేయండి. ఎంజాయ్ చేసి చేయాలి. లెఫ్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. Ready, start. Right నుంచి తీసేయండి. రైట్ నుంచి తీసుకోండి. లెఫ్ట్ నుంచి తీసేయండి. లెఫ్ట్ నుంచి తీసుకోవాలి. రైట్ నుంచి తీసేయండి. లెఫ్ట్ నుంచి తీసేయండి. Inhale. Exhale. Inhale right. Exhale left. Inhale. Exhale. Inhale right. Exhale left. అలా చేస్తూనే ఉండండి. సూర్య చంద్ర నాడీ భేదన ప్రాణాయామం చక్కగా చేస్తూ ఉండాలి. ఎవరైతే బ్యాక్ పెయిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ లేని వాడు, హార్ట్ ప్రాబ్లం లేని వాడు మాత్రం కపాలభాతి చేయాలి. మిగతా వాడు అందరూ సూర్యచంద్ర నాడీ భేదం చేస్తూనే ఉండాలి. ఆది ముద్ర పెట్టుకోండి. చక్కగా శ్వాస తీసుకొని తీసేయండి. చక్కగా నిండు శ్వాస తీసుకోండి. సగ భాగాన్ని తీసేయండి. మిగతా సగాన్ని చక్క తీసుకోండి. చేతుల మూమెంట్ ఉండదు. ఆది ముద్ర పెట్టిన అలా పెట్టేసుకుని ఓన్లీ నాభి దగ్గర మాత్రమే మూమెంట్ ఉంటుంది. ఉంచాలి శ్వాస కొంత సమయం. 1 2 3 4 5. Very good. ఇలా ప్రతి సైకిల్కి సైకిల్కి మధ్యలో శ్వాసను అంతర్ముఖం చేయాలి. ఎందుకంటే కపాలభాతి యాక్టివ్ ఎక్సలేషన్ ఉంటుంది, ఎక్కువ బయటికి వదిలేస్తూ ఉంటాం. అంటే లోపల ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఓకే, మళ్ళీ స్టార్ట్. రెండో పర్యాయం. సగభాగం తీసుకొని తీసాను, మిగతా సగం.
శ్వాస తీసుకో, రెండు శ్వాస తీసుకోండి. అంతర్కుంభకం. 1, 2, 3, 4, 5. రిలాక్స్. నిండు శ్వాస తీసుకొని తీసాను, పూర్తిగా తీసాను. సరే, అగైన్ ఇంకొక పర్యాయం ఇన్హేల్. సగ భాగాన్ని వదిలేసాను, మిగతా సగాన్ని అలా కొత్త వాళ్ళు చేయి పెట్టుకోండి. నాభి దగ్గర లోపల పుష్ చేయండి. పాత వాళ్ళు అలా చేస్తూనే ఉండండి. ఇలా లెగ్ ఇలా మోకాళ్ళ దగ్గర సపోర్ట్ తీసుకుని చేయండి. అన్ని డిసీజెస్కి, అన్ని ప్రాబ్లమ్స్కి మూల కారణం కాన్స్టిపేషన్. అది గుర్తుపెట్టుకోండి. ఏ మనిషి కన్నా మలబద్ధకం వచ్చింది అంటే మలం బద్దకిస్తుంది బయటికి వెళ్ళడానికి, అదే మలబద్ధకం. అది వచ్చింది అంటే మాత్రం సమస్య స్టార్ట్ అయింది, ఏదో ఒక సమస్య వస్తుంది. సో అది రాకుండా ఉన్న వాళ్ళు నెమ్మదిగా తగ్గించుకోవాలి. నిండు శ్వాస తీసుకో. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గాలన్నా ఎర్లీ మార్నింగ్ వచ్చి ఆ టిఫిన్లు, ఆ చట్నీలు అవి చేస్తూ ఉంటారు కదా, ఆ చట్నీలు అవి ఎక్కువ వేసుకోకుండా ఎర్లీ మార్నింగ్ శుభ్రంగా మనం ఏదైతే సిరిధాన్యాలు చెప్పుకుంటున్నామో కొర్రలు, అంటి కొర్రలు, ఓదలు ఇలాంటివి తెచ్చుకుని చక్కగా రోజు నైట్ టైం ఈవినింగ్ వండేసుకుని కొంచెం దాంట్లో పాలు పోసుకుని తోడు పెట్టేసుకుని ఎర్లీ మార్నింగ్ తినండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చక్కగా తినేసండి. వండిన ఆహారం అంటే చద్దానం అనుకోండి, పొద్దున్న తినేసండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఎర్లీ మార్నింగ్ తినేస్తే B12 బాగా ఫామ్ అవుతుంది. ఓకే, తినేసాను. ఎర్లీ మార్నింగ్ డిన్నర్ అంతా అలా తీసుకొని ఇంకా వీలైతే కొంచెం జ్యూస్ తాగండి ఎర్లీ మార్నింగ్. ఇంకా వెయిట్ తగ్గాలనుకోండి జ్యూసెస్, అలాగే వెజిటబుల్ జ్యూసెస్ తీసుకోండి, కాయగూరలు ఆకుకూరలు బాగా తినండి. సో ఇలా మన ఫుడ్ మార్నింగ్ టైం ఉండాలి. మధ్యాహ్నం చక్కగా బ్రౌన్ రైస్ తీసుకోండి. అలా వెళ్తూ ఉంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కడ మధ్య మధ్యలో ప్రతి గంటకి గ్లాస్ గ్లాస్ వాటర్, ఎవ్రీ 1 అవర్కి గ్లాస్ గ్లాస్ వాటర్. ఎక్కువ తీసుకోకండి, మళ్ళీ ఓన్లీ గ్లాస్, మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ గ్లాస్. మళ్ళీ ఎక్కడైనా ఆఫీస్లో ఉన్న ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ తగ్గిపోతుంది. సమ్మర్ కదా, కంపల్సరీగా ఎవ్రీ 1 అవర్ లిక్విడ్ వెళ్తూ ఉండాలి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాదు. అలాగే డిహైడ్రేషన్ కూడా వెళ్ళకుండా చక్కగా మనకి డే అంతా వాటర్ సరిపోతుంది.
నిండు శ్వాస తీసుకో, పూర్తిగా తీసేయండి. ఉడ్యాన బంధ, చక్క ఉడ్యాన బంధ చేద్దాం. అందరూ ఇలా మోకాళ్ళ దగ్గర ఇలా లాక్ చేసి పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకుని పొట్ట భాగాన్ని లోపల లాగండి. వెళ్ళిపోవాలి, చక్క లోపలికి వెళ్ళిపోవాలి. ఉండగలంత సమయం ఉన్నది. Tight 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 tight. Back pain ఉన్నవాడు ఎవరైనా ఉంటే గమనించుకోండి, వారు చేయకండి. హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు చేయకండి. హై బీపీ ఉన్నవాళ్ళు డాక్టర్ సలహా మేరకు వెళ్ళాలి. నిండు శ్వాస తీసుకో. రిలాక్స్. Very good. ఒక పర్యాయం నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ చక్కగా నాభిస్థానం లాగి పట్టుకోవాలి. ఉండగలిగినంత సమయం ఉండాలి. ఉండలేకపోతే తీసుకోండి. ఒకసారి నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ చక్కగా ఇలా వదిలేసి ఉడ్యాన బంధంలో అగ్నిసారం చక్కగా. ఉండలేకపోతే శ్వాస తీసుకోండి. Inhale, exhale. గమనించుకోండి. చక్కగా అలా లోపల లాగిన తర్వాత అలా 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 చేయండి. చేస్తే ఇక్కడ ఏరియా అంతా కూడా నాభిస్థానం జరిగి అంటే మనకి డైజెషన్ బాగా ప్రాపర్గా జరుగుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చక్కగా కంట్రోల్ చేస్తుంది. ఓకే, అలాగే చిన్న ప్రేగులకి ఏదైతే మలం అలా పట్టుకుంటుందో అదంతా బాగా క్లీన్ అవుతుంది అన్నమాట. అంటే ఈ యొక్క చిన్న ప్రేగును క్లీన్ చేసుకునే ఆ ప్రాసెస్. ఓకే, ఇప్పుడు అలా తీసుకుని ఉడ్యాన మందాలో అలా పట్టుకుని ఇలా ఎంత వీలైతే రొటేషన్ చేయడానికి నౌలి క్రియ చేయగలిగిన వాళ్ళు అడ్వాన్స్ కాబట్టి చేయగలిగిన వాళ్ళు చేయండి. చేయలేకపోతే అట్లీస్ట్ నాభిస్థానం లాగి పట్టుకున్న చాలు. ఇంకా నిండు శ్వాస తీసుకో. శ్వాస వదిలేసేయండి. ఇప్పుడు చక్కగా తిప్పాలి వీలైనంత వరకు. Clock wise, anti clock wise. వీలైన వాళ్ళు శ్వాస తీసుకోవాలి.
ఉడ్డియాన బంధంలో అలా నాభిస్థానం రొటేషన్ క్లాక్ వైజ్ 5 టైమ్స్ చేయండి, యాంటీ క్లాక్ 5 టైమ్స్ చేయండి. నెమ్మది నెమ్మదిగా అలవాటు అవుతుంది. ఓకే, రెడీ, స్టార్ట్. నిండు శ్వాస తీసుకోండి, శ్వాస వదిలేసేయండి. Very good. ఇప్పుడు చక్కగా యాంటీ క్లాక్ వైజ్. అవడానికి ప్రయత్నించి ఉండలేని వాళ్ళు తీసుకోండి. కొద్ది కొద్దిగా ఉన్నదంతా క్లియర్ అయిపోతుంది. ఓకే, రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు చక్కగా అందరూ వచ్చేసి నాభి దగ్గర పెట్టుకోండి. బ్రహ్మముద్ర అంటే ఆది ముద్ర వేసుకొని ఇలా టైట్ చేయండి. ఇలా ఈ నక్కుల్స్ ఇలా కలపాలి. నాభి దగ్గర పెట్టుకోండి. శ్వాస వదిలేసేయండి. Ready, start. పూర్తిగా వదిలేసాను. పూర్తిగా తీసుకోండి. పూర్తిగా వదిలి నిండు శ్వాస తీసుకోండి. శరీరంలో ఉన్నటువంటి రక్తం అంతా బాగా శుద్ధి అవుతుంది అనమాట. దీన్ని శుద్ధి ప్రాణాయామం అని కూడా అంటారు. శుద్ధ ప్రాణాయామం. పూర్తిగా శరీరం అంతా శక్తివంతం అవుతుంది. 72,000 నాడులకి ప్రాణశక్తి వెళ్తుంది. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. కంప్లీట్ అయిపోయింది. చేతులు ఆఫ్ చేసి కంటిన్యూ పెట్టు. రిలాక్స్. చక్కగా అందరూ కూడా రెండు శ్వాస తీసుకొని చేసి అందరూ నమస్కార ముద్రలోకి వచ్చేసేయండి. నమస్కార ముద్ర హృదయస్థానం. మీ ఇష్టదైవాన్ని, గురు రూపాన్ని ఆజ్ఞాచక్రం దగ్గర విజువలైజ్ చేస్తున్నట్టుగా భావన చేయండి. రెండు శ్వాస తీసుకోండి. శ్రీ భూయుత శ్రీ హరి చిహ్నితాభ్యాం అగస్త్య రేఖాది విరంచితాభ్యాం నిగూఢ బీజాక్షర ముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. యోగవందనం, గురువందనం. కుడి చేతి భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. చేత.